REVISION ఎలా చేయాలి? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరికీ ఇది పెద్ద సందేహం. ఈ REVISION అంటే ఒక పద్ధతి పాటించవచ్చు. మనం చదువుకునేటప్పుడు ఒక చాప్టర్ తీసి చదివేటప్పుడు దాని గురించి పెన్ను పేపర్ పక్కన పెట్టుకుని సినాప్సిస్ రాసుకుంటూ చదవాలి. చిన్న చిన్న పాయింట్లు, అంటే ఒక 10 పేజీలున్న చాప్టర్ని ఒక పేజీలో కుదించుకోవాలి. ఆ సినాప్సిస్ని డే మొత్తం చదివిన తర్వాత ఆ రోజు రాసుకున్న సినాప్సిస్ని నైట్ పడుకునే ముందు ఒకసారి చూసుకోవాలి. పొద్దున్నే నిద్రలేసిన తర్వాత ఆ పేపర్స్ చూడకుండా మనం సైలెంట్గా కూర్చుని, లేదా ఈవెన్ మనం బ్రష్ చేసుకునేటప్పుడు, బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మన సినాప్సిస్ ఏదైతే రాసుకున్నామో దాని గురించి పేపర్ చూడకుండా కళ్ళతో మన బ్రెయిన్లో, మైండ్లో థింక్ చేసి REVISION చేసి కనెక్ట్ చేసుకోవాలి. REVISION అంటే పుస్తకం చూస్తూ తిరిగి చదవటం ఒక పద్ధతి. పుస్తకం చూడకుండా రాత్రి ఏం చదివాం, తెల్లవారుజామున ఏం చదివాం అది రిపీటెడ్గా గుర్తుపెట్టుకోవడం ఇంకొక పద్ధతి. నేను రెండో పద్ధతి ఫాలో అయ్యాను. అంటే మనం చదువుకునేటప్పుడు, నేను చదివేటప్పుడు చదువుతూ పక్కన ఒక బుక్ పెట్టుకుని నేను చదివిన దానిలో ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకునేదాన్ని. ఆ రాసుకున్న వాటిని మరుసటి రోజు ఒకసారి చూసుకుని తర్వాత పుస్తకం చూడకుండా బ్రెయిన్లో, మన మైండ్లోనే మనం ఏం పాయింట్స్ చదివామో దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అని కనెక్ట్ చేసుకునేదాన్ని అనమాట. అలా చేయటం వల్ల మన మైండ్లో ఆటోమేటిక్గా ఒక మైండ్ మ్యాప్ అనేది క్రియేట్ అవుతుంది, ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో REVISION చేసే ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన పద్ధతి ఏంటి అంటే, మనం పుస్తకం చూస్తూ REVISION చేయటం ఒక పద్ధతి, అది ఒకటి రెండు సార్లు చేయొచ్చు. దాని తర్వాత మనం రాసుకున్న సినాప్సిస్ కానీ పుస్తకం కానీ చూడకుండా కేవలం మనం ఆ సబ్జెక్ట్ని ఎంతవరకు గుర్తుపెట్టుకున్నాం అంటే 10 పాయింట్లు 5 గుర్తన్నా గుర్తుపెట్టుకున్నామా అని మన మైండ్లో దాన్ని పునశ్చరణ చేసుకుంటూ ఉండాలి, REVISION చేసుకుంటూ ఉండాలి. ఇది కనుక చేయగలిగితే ఖచ్చితంగా పరీక్ష టైంలో మన సబ్ కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్గా పనిచేస్తుంది, ఆటోమేటిక్గా పాయింట్స్ అన్నీ మనకు గుర్తొస్తాయి. అలా కాకుండా పుస్తకం చూసి REVISION చేస్తే ఒక్కోసారి మనకు ధ్యాస దాని మీద ఉండకపోవచ్చు. సో మనం ఏమనుకుంటామంటే పరీక్షలో అది గుర్తొస్తుందా, మనం చదివింది మనకు గుర్తుంటుందా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. కానీ మనం పుస్తకం చూడకుండా చదివింది గుర్తు పెట్టుకోవడం వల్ల ఎగ్జామ్లో చాలా ఫాస్ట్గా మనం రాసే అవకాశం ఉంటుంది అనమాట. చాలా స్పీడ్గా ఆన్సర్ని గుర్తుపట్టే అవకాశం కూడా ఉంటుంది.